నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన గొప్ప మహనీయుడిగా భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ చరిత్రలో నిలిచారని ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. ఓల్డ్ బోయినపల్లి నూట పంతొమ్మిదవ డివిజన్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహ స్థాపన కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ వార్డు కార్యాలయం ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. గత కొన్నేళ్లుగా జగజీవన్ రామ్ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నప్పటికీ ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలన్న సంకల్పం నేటితో నెరవేరిందని కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తమ సొంత నిధులతో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఇప్పించినందుకు దళిత నాయకులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ బాబు తన అరవై సంవత్సరాల జీవితంలో కేంద్రంలో ఎన్నో పదవులు పొంది అనేక చట్టాలకు రూపకల్పన చేసి దళితుల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా జగజ్జీవన్ రామ్ చేసిన కృషి అభినందనీయమని కొనియాడారు. గొప్ప రాజకీయవేత్తగా సామాజిక సమానత్వం కోసం జీవిత కాలం పోరాడారని నేటి యువత బాబూజీని ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. అనేక పదవుల్ని చేపట్టి తనదైన ముద్ర వేశారన్నారని, జీవిత పర్యంతం బడుగు వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారని నేతలు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నరేందర్ గౌడ్, కర్రే జంగయ్య, మక్కాల నరసింహరావు, ఇర్ఫాన్, మేకల హరినాథ్, మక్కాల సత్యనారాయణ, రాజు గౌడ్, సత్యమూర్తి గుప్తా, ఎంఆర్పీఎస్ నాయకులు అజిత్ కళ్యాణ్, ఇటుక శ్రీకిషన్, విగ్రహ స్థాపన కమిటీ సభ్యులు గడ్డం నరసింహరావు, నల్లోల రాజేందర్, బుర్రి యాదగిరి, జగదీష్, శేఖర్, కుమ్మరి రాజు, మందా మధుకర్, నరసింహ, అనిల్, నరసింగ్, శివ, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రామ్. కొనసాగిస్తాం బాబు జగజీవన్ రామ్ ఆశయాలను, కొనసాగిస్తాం బాబు జగజీవన్ రామ్ ఆశయాలను, ఉప ప్రధానమంత్రి జగజీవన్ రామ్ ఆశయాలను. జై భీమ్.
జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్, జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్. జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు. దేశ ప్రజలను ఎన్నడు మరువని జగజీవనుడు, దేశం గుండెల పదిలంగున్నడు జనజీవనుడు. అడుగడుగున అంతరాలు చూసి జాతి ప్రజల జాగృతము చేసరా, అలుపెరగని పోరాటము చేసి అంకితమయ్యర దేశం కోసం. జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు.
బీహారు రాష్ట్రం షాబాదు జిల్లా చాందువ గ్రామంలో పుట్టినాడురా.
చాందువ గ్రామంలో పుట్టినాడురా.
శోభిరాము బసంతి దేవిలా ముద్దుల కొడుకై ఎదిగినాడురా.
ముద్దుల కొడుకై ఎదిగినాడురా.
చదివే బడిలో వివక్ష చూపితే అగ్గి పిడుగయ్యి రగిలినాడురా.
అగ్గి పిడుగయ్యి రగిలినాడురా.
విద్యార్థి దశలోనే ధైర్యము చూసి జాతీయ నేతలు మెచ్చినారురా.
జాతీయ నేతలు మెచ్చినారురా.
భారత స్వాతంత్ర పోరాటంలో జైలు జీవితము గడిపినాడురా. యుక్త వయసులో జ్ఞానయోధుడై రాజకీయాలే నేర్పినాడురా.
జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు.
చిన్ననాడే చరిత్ర సృష్టించి పార్లమెంటులో అడుగుబెట్టెరా.
పార్లమెంటులో అడుగు పెట్టెరా.
ఉద్యోగాలు ఉపాధి అయినా పేదలకే ప్రాధాన్యతిచ్చెరా.
పేదలకే ప్రాధాన్యతిచ్చెరా.
దళిత గిరిజన పేద బిడ్డలకు విద్య భవను ఏర్పాటు చేసెరా.
విద్య భవను ఏర్పాటు చేసెరా.
ఉచితంగా కోచింగులిప్పించి ఉద్యోగాలకు బాటలేసెరా.
ఉద్యోగాలకు బాటలేసెరా.
అన్యాయాలు అవమానాలు ఉన్న ప్రతి చోట అడుగు వేసి ఈ స్వతంత్ర భారతదేశంలో నా దళితులనెన్నడు మరువలేడురా.
జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు. జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్, జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్.
కేంద్ర మంత్రిగా ఎన్నో శాఖల చరిత్రలోనే నిలిపినాడురా.
చరిత్రలోనే నిలిపినాడురా.
కార్మిక చట్టాలెన్నో తెచ్చి కష్టజీవులకు పంచినాడురా.
కష్ట జీవులకు పంచినాడురా.
హరిత విప్లవం సృష్టించి అన్నార్తుల కన్నం పెట్టినాడురా.
నాతుల కన్నం పెట్టినాడురా.
రైల్వే మంత్రిగా సేవలందించి పేదల కొలువుకు భద్రతిచ్చెరా.
పేదల కొలువుకు భద్రతిచ్చెరా.
రక్షణ మంత్రిగా యుద్ధ భూమిలో సైన్యముకెంతో స్ఫూర్తినిచ్చి ఈ ప్రపంచాన మన దేశ గౌరవం పతాక స్థాయిల నిలిపినాడురా.
జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు.
రిజర్వేషన్ల అమలులో అగ్రనాయకులెన్నో కుట్రలు చేస్తే
అగ్రనాయకులెన్నో కుట్రలు చేస్తే
ఎంతటికైనా సిద్ధమయ్యరా, కొనసాగేలా పట్టు గెలిచెరా.
కొనసాగేలా పట్టు గెలిచెరా.
గల్లి గల్లిలో దళిత సంఘాల సభలు పెట్టి సందేశమిచ్చెరా.
సభలు పెట్టి సందేశమిచ్చెరా.
రాజ్యాంగము ద్వారా దళితులకొచ్చే ప్రతి హక్కును పంచినాడురా.
ప్రతి హక్కును పంచినాడురా.
చరిత్ర దాచిన నిజాలనెన్నో ప్రజలందరికీ తెలియజెయ్యరా. మచ్చలేని మన జగజీవనుని ప్రతి గడపకు చేరవేయరా.
రోజు బాబు జగ్జీవన్ రామ్ ఆయనకు ఒక నామకరణం ఉన్నది, ఫైటర్ అని. ఎట్లయితే రాజ్యాంగం రాసి అంబేద్కర్ గారు అందజేసిండో బాబు జగ్జీవన్ రామ్ గారికి, ఆయన ఒక ఫైటర్ లాగా ఒక ప్రజలలో ఒక గుర్తింపు ఉంది, మా మనసులలో కూడా ఒక గుర్తింపు ఉంది. మానవుడు అంబేద్కర్ రైటర్ అని, అదేవిధంగా మానవుడు బాబు జగ్జీవన్ రామ్ ఫైటర్ అని ఒక గుర్తింపు ఉంది. ఈరోజు ఓల్డ్ బోయిన్పల్లి వన్ వన్ నైన్ డివిజన్లో ఆయన విగ్రహం పెట్టుకు పెట్టుకున్నాం. పార్టీలకు అతీతంగా ఒకరోజు మొట్టమొదటిసారిగా కార్పొరేటర్గా అయినప్పుడు ముద్దం నరసింహ యాదవ్ గారు అప్పట్లో కాంగ్రెస్లో ఉన్నప్పుడు మాట ఇవ్వడం జరిగింది. బిడ్డ ఏదేమన్నా కానీ బాబు జగ్జీవన్ రామ్ స్టాచ్యూ ఓల్డ్ బోయిన్పల్లి చౌరస్తాలో మనం పెట్టి పెడతామని. కానీ కొన్ని రోజులు అనివార్య కారణం వల్ల కాకుండా, కానీ ఆయన మాట నెరవేర్చుకుంటూ అన్న మాట గంట కొట్టినట్టు నేను ఈరోజు చెప్తున్నా. ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఈ మహనీయుని కొలుచుకుంటున్నాం కాబట్టి, ఎందుకంటే పార్టీలు ఇలా ఉంటాయి, పోతాయి, వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మాటలు నిలబెట్టుకొని ఈరోజు అన్ని విధాలుగా సహకరించి మాతో అయినంత శక్తి మేరకు మేము కూడా చేసినాం, ఆయన కూడా చేసినాం. కానీ మాట ఇచ్చి నిలబెట్టుకున్న మనిషి ఏదన్నా పార్టీలకు అతీతంగా చెప్పుకోవాల్సింది ఎవరైతే ఏంది. ముద్దం నరసింహారావు గారు గ్రేట్, ఈరోజు ఈడ శంకుస్థాపన చేసిండు, మేము కూడా సహకరించినాం. అదేవిధంగా ఏంటంటే ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారిని మేము పెట్టుకున్నందుకు మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఓల్డ్ బోయిన్పల్లి చౌరస్తాలో మన వార్డ్ ఆఫీస్ ముంగట లాస్ట్ బస్ స్టాప్ దగ్గర పండుగ వాతావరణంగా కల్పిస్తుందని నేను నా ఉదయపూర్వకంగా గర్వంగా నేను చెప్తాను. సెలవు తీసుకుంటాను.
ఈరోజు బాబు జగజీవన్ రామ్ నూట పదిహేడో జన్మదినం సందర్భంగా ఇక్కడ మా ఓల్డ్ బోయిన్పల్లి చౌరస్తాలో విగ్రహం పెట్టడం జరిగింది. దానికి మా పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మల్లంతన్న కర్ర జంగయ్య, మా సెక్రటరీ, మా ప్రెసిడెంట్ ఇర్ఫాన్ హర్నాథ్, మిగతా సోదరులందరూ, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి మన రాజు, తర్వాత మా బీజేవైఎం బీజేపీ పార్టీ నుంచి జగన్, తర్వాత అందరూ దళిత సోదరులు, పార్టీలకు అతీతంగా అన్ని కులాల వర్గాలు అందరూ కూడా ఈ రోజు హర్షం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ఆయన దేశానికి ఎంతో సేవ చేసిన మహనీయుడు, రాజ్యాంగంలో కూడా కీలక పాత్ర వహించినవాడు. కాబట్టి ఆయనను ఇక్కడ పెట్టుకుంటే ఎప్పుడు మనం బాగుంటుందనే ఉద్దేశంలో పోయినసారి ఒక ఫోటో పెట్టి అన్నదానం పెట్టి చేయడం జరిగింది. ఈసారి పర్మనెంట్ గా పెట్టుకున్నాం. ప్రతి ఏడాది కూడా దీన్ని మంచిగా అఫీషియల్ గా చేయించడం, మిగతా కార్యక్రమాలు అన్ని కూడా. ఎందుకంటే ఈ రోజు అన్ని కూడా ఈ సెల్ ఫోన్లు అవి వచ్చినాక మానవీయుల గురించి మర్చిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి వాళ్ళను చూసినప్పుడల్లా గుర్తుంచుకుంటారే, దేశానికి ఎంతో సర్వీస్ చేసిన వాళ్ళు, ఉప ప్రధాని చేసిన ఆయన రాజ్యాంగంలో కానీ అన్ని కులాలకు అతీతంగా పనిచేసిన వ్యక్తులు. కాబట్టి ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. అందరూ మా దళిత సోదరులు, మైనార్టీలు, మిగతా పెద్దవాళ్ళు అందరూ కూడా దీనికి సహకరించి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.